హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో మనం చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేసి పెట్టేయచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. బాక్స్ అయితే ఖాళీ చేసుకొని తీసుకొస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉండే రెసిపీ అయితే మనమైతే మన పిల్లలకైతే చేసి పెట్టేద్దాం కదండి. ఎలా చేయాలో నేనైతే నా స్టైల్లో అయితే మీకైతే నేను చెప్పేస్తానండి. మీరు కూడా ఒకసారి అయితే చేసి పెట్టండి. పిల్లలైతే ఎలా తింటారో మీరు కూడా తెలుసుకుంటారు, అంత ఇష్టపడతారండి. పెద్దలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఈవినింగ్ టైంలో అయితే చాలా వేడి వేడిగా ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో కూడా అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ఇలాగైతే ఆయిల్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇలాగా కొద్దిగా లవంగా, చెక్క, యాలుక్కాయలు ఇలాగైతే వేసేసుకొని కొద్దిగా అయితే ఇవి అయితే ఫ్రై అవ్వాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అయితే మనం ఉల్లిపాయలు అయితే ఇలాగ నిలువుగానే కోసుకొని ఇంకా హాఫ్ ముక్క అయితే సరిపోతుందండి, ఎక్కువైతే వేసుకోకండి. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా కొద్దిగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇందులోకి వచ్చేసి మనమైతే టమాటాలు వేసుకుందామండి. టమాటాలు కూడా ఇలాగే నిలువుగానే కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అయితే ఒక్క బంగాళదుంప అయితే సరిపోతుందండి. చిన్న సైజులో ఒక్క బంగాళదుంప అయితే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొద్దిగా పుదీనా అయితే వేసుకోండి, స్మెల్ కోసం అదిరిపోయిద్ది అనమాట ఇలా వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పచ్చిమిర్చి అయితే రెండు చీలికలు చేసి ఇలాగ నిలువుగా కోసుకొని రెండు పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుందండి. పిల్లలు కదా తినేది, ఘాటు ఎక్కువ అయితే పిల్లలు తినలేరండి. స్నాక్స్ బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుందండి, ఎమ్మీగా కూడా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. పిల్లలు అయితే ఎంత ఇష్టంగా తినేస్తారో మీరు కూడా చూస్తారు. ఇలాగైతే ఒక్క టేబుల్ స్పూన్ దాకా అయితే పసుపు అయితే యాడ్ చేసుకోండి. One and half table spoon దాకా అయితే ఇలాగ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసేది ఒక్క గ్లాసు బియ్యానికి మాత్రమే చేస్తున్నానండి ఈ రెసిపీ వచ్చేసి, అందుకనేసి నేను ఒక గ్లాస్ బియ్యానికి అయితే మీకైతే ప్రాసెస్ అయితే చెప్పేస్తున్నాను. ఇంకా ఇలాగైతే కొద్దిగా అయితే ఫ్రై ఒక్కొక్కసారి మూత అయితే పెట్టేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలండి. చూసారు కదా, ఇంకా చక్కగా మగ్గిపోతాయండి. ఇలాగా ఇంకా కొంచెం కలిపేసుకొని ఇలాగా మగ్గిచ్చేసుకుంటే చక్కగా మగ్గిపోతాయండి. ఇందులోకైతే ఇంకా one and half table spoon దాకా అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, ఇదైతే పచ్చి వాసన పోయే వరకు అయితే ఇలాగే కలుపుకుంటూ కొంచెం నూనెలోనే ఫ్రై అవ్వాలండి. అప్పుడు దాకా అయితే ఫ్రై చేసేసుకుందాము.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే చక్కగా అది పచ్చివాసన అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయిందండి, చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం ఇందులోకైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యానికి కదండి నేను చెప్పింది, ఒక గ్లాస్ బియ్యానికి వచ్చేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా అయితే వాటర్ వేసుకుంటే కరెక్ట్ కొలతండి, సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువ తక్కువ చూసుకునే అవసరం కూడా లేదండి. ఇంకా ఇలా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ భలేగా వస్తుందండి. ఇంకా ఇందులోకి అయితే మనమైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి, టేస్ట్ కోసం ఫ్లేవర్ కోసం అనమాట. చాలా బాగుంటుంది. ఇంకింతేనండి, బాగా ఎసరు పొంగాలన్నమాట. ఇదంతా బాగా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయ్యేదాకా అయితే మనమైతే వెయిట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకైతే బాయిల్ అయిపోయింది కదండి. ఇందులో వచ్చేసి మనమైతే ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుందామండి. పిల్లల కోసం కదండి, నెయ్యి వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు చక్కగా యాక్టివ్గా ఉంటారనమాట, బలంగా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నానబెట్టేసుకున్న నేనైతే బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యం దాకా నానబెట్టేసుకున్నాను కదండి ఫస్టే, అవైతే ఇప్పుడైతే యాడ్ చేసేసుకున్నానండి. ఇంకా ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత మనమైతే ఒక్కసారి అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటే ఇంకా కుక్ అయిపోయిద్ది అనమాట. ఇంకా చూడాల్సిన అవసరమే లేదండి, చక్కగా పర్ఫెక్ట్గా చక్కగా కుక్ అయిపోయిద్ది అనమాట. ఒక్కసారి అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మధ్యలో అయితే ఇలాగైతే కలుపుకుందామండి, ఎందుకంటే వాటర్ కిందే ఉంటాయి కదా, కొద్దిగా ఇలా కలుపుకుంటే మొత్తం చక్కగా కుక్ అయిద్ది అనమాట. ఒక్కసారి ఓవర్గా కుక్ కలపకుండా ఇలాగ ఒక్కసారి ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా పొడి పొడిలాడుతూ మనకైతే సిద్ధమైపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎంత ఫాస్ట్గా అయిపోయిద్దంటే మనం లంచ్ బాక్స్లోకి మనం తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. పిల్లలకైతే సూపర్ అండి, సూపర్గా తినేస్తారు. ఏ పిల్లలకైనా సరే ఆలు అయితే సూపర్గా ఇష్టం ఉంటుంది కదండి. ఇలా చేసి పెడితే ఎంత బాగా ఇష్టంగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి friends. Thank you for watching అండి.